సమీకృత సంక్షేమ బాలుర గృహ సముదాయములో రాత్రి బస చేసిన అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ నగరంలోని ముకరంపురలో గల సమీకృత సంక్షేమ బాలుర గృహ సముదాయములో అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయి ఆదివారం రాత్రి బస చేశారు. విద్యార్థులకు అందిస్తున్న ఫుడ్ మెను, వంటశాలను పరిశీలించారు. విద్యార్థుల కోసం స్వయంగా వంట చేశారు. ఆలు కుర్మా, సేమియా పాయసం చేసి విద్యార్థులకు వడ్డించారు. వారితో కలిసి భోజనం చేశారు. విద్యా బోధనపై విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ వసతి గృహాల అధికారులు నెలకు ఒకసారి హాస్టల్, రెసిడెన్షియల్ పాఠశాలలను సందర్శించాలని సూచించారు. తనిఖీలు చేయడం వల్ల పిల్లలకు మనోధైర్యం పెరుగుతుందని, ఏ సౌకర్యాలు అవసరమో తెలుస్తుందని అన్నారు. నూతన మెనూ ప్రకారం భోజనం తయారు చేసేందుకు నాణ్యమైన వస్తువులను వినియోగించుకోవాలని సూచించారు. బాలుర గృహంలో కేర్ టేకర్లు భోజనం వండే సమయాలలో, విద్యార్థులు భోజనం చేసే సమయాలలో కిచెన్ షెడ్, డైనింగ్ హాళ్లలో ఉండాలని సూచించారు. వంట వండే సిబ్బంది చూసి శుభ్రతతో ఉండాలని సూచించారు. డైనింగ్ హాల్, కిచెన్ షెడ్ పరిశుభ్రత పాటించాలని, లేని పక్షంలో కఠిన చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. ఏమైనా సమస్యలు ఉంటే విద్యార్థులు నిర్భయంగా ఫిర్యాదు చేయవచ్చని, సదుపాయాల కోసం సూచనలు చేయవచ్చని విద్యార్థులకు సూచించారు. అనంతరం బాలుర వసతి గృహంలో విద్యార్థులతో కలిసి హాస్టల్లోనే నిద్రించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సంక్షేమ శాఖ ఈడీ నాగార్జున, జిల్లా యూత్ కోఆర్డినేటర్ రాంబాబు పాల్గొన్నారు.
అదే చెప్తున్నా నేను. వాటర్ వేస్తే అది ఇది పోతుంది, టేస్ట్ పోతుంది. ఒకసారి మీరు మిక్స్ చేయండి, దీంట్లో అవుతుంది.
Bicycle or skateboard or get you from point A to point B. Then imagine both at once, which.
ఒక.